మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ కీర్తన కోరహు కుమారులది. పన్నెండవ వచనం నేను చదువుతున్నాను. ముందు రాబోవు తరములకు దాని వివరము మీరు చెప్పునట్లు సియోను చుట్టూ తిరుగుచు దాని చుట్టూ సంచరించుడి. అలాగే పదమూడవ వచనం కూడా చూద్దాం. దాని బురుజులను లెక్కించుడి, దాని ప్రాకారములను నిదానించి చూడుడి, దాని నగరులలో సంచరించి వాటిని చూడుడి. దేవుని మహాపట్టణమైన పరిశుద్ధ పర్వతమైన సియోనుకు సంబంధించి సియోనులో నివసిస్తున్నటువంటి దేవుని మహిమను గురించి భక్తుడు వివరిస్తున్నాడు. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడని, మరణం వరకు ఆయన మనల్ని నడిపించునని. అయితే ఈ అధ్యాయంలో కొన్ని సంభవించినటువంటి సంగతుల గురించి వివరిస్తున్నారు. అలాగే భవిష్యత్తులో జరిగిపోయే ఒక అద్భుతకరమైన కార్యాన్ని వీరు మాట్లాడుతున్నారు. ఎనభై ఏడవ కీర్తన మూడవ వచనంలో దేవుని పట్టణమా అని పిలుస్తున్నాడు సియోన్ని. అలాగే కీర్తనలో నలభై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో పరిపూర్ణమైన సియోను అని రాయబడుతుంది. దేవా, నీ ఆలయంలో మేము నిన్ను ధ్యానిస్తున్నాము, నీ నామము ఎంతో గొప్పది, నీ కీర్తియు భూదిగంతముల వరకు ఎంతో గొప్పది అంటున్నాడు. ఈ మాటలన్నింటికీ గల కారణం ఏంటంటే నాలుగో వచనం నుండి ఏడవ వచనం వరకు జరిగినటువంటి ఒక యుద్ధమే కారణం. రాజులు కూడిరి, వారు ఏకముగా కూడి వచ్చిరి, వారు దాన్ని చూచిన వెంటనే ఆశ్చర్యపడిరి, భ్రమపడి త్వరగా వెళ్ళిపోయిరి. వారు అచ్చ వారు అచ్చట నుండగా వణుకును ప్రసవించు స్త్రీ వేదనయు వారికి పట్టెను. తూర్పు గాలిని లేపి తర్షీషు ఓడలు నీవు పగలగొట్టుచున్నావు. సైన్యములకు అధిపతియగు యెహోవా, మన దేవుని పట్టణమందు మనము వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. అయితే ఇక్కడ అక్షరార్థమైనటువంటి ఒక అనుభవాన్ని మొదటిగా చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథంలో పదవ అధ్యాయంలో అమ్మోను రాజు మరణించిన తర్వాత అతని కుమారుడు హానూను రాజ్యం పరిపాలిస్తున్నాడు. అయితే గతంలో దావీదుకు అతని తండ్రి చేసినటువంటి ఉపకారాన్ని బట్టి అతన్ని ఓదార్చడానికి దావీదు కొంతమంది మనుషుల్ని పంపాడు. ఆ దేశం యొక్క పెద్దల చెడ్డ మాటలు విని దావీదు మనుషులను అవమానించి వారి గడ్డములను కొరిగించి వారి వస్త్రములను కోసేసి తిరిగి వారిని వెనక్కి పంపించేశాడు ఈ రాజైన హానూను. ఇలా ప్రవర్తించిన తర్వాత వారి ప్రవర్తన వారికే నచ్చక భయపడి ఖచ్చితంగా దావీదు మన మీదకి యుద్ధానికి వస్తాడు అని గ్రహించి ఈ అమ్మోనీయులు ఏం చేస్తున్నారంటే బెత్లెహేముతోనూ ఆరాము సోబానుతోనూ సిరియా నుండి ఇరవై వేల కాల్బలమును తెప్పించుకొని, అలాగే టోబు నుండి కొన్ని వేల మంది సైనికులను పిలిపించుకొని దావీదుతో యుద్ధానికి దిగారు. అయితే వీరందరూ కూడా కలవరపడి పారిపోయినట్టుగా దేవుడు వారిపైన దావీదుకు ఘన విజయం ఇచ్చినట్టుగా ఈ అధ్యాయంలో మనం చూస్తాం. నిర్గమకాండం పదహైదవ అధ్యాయంలో ప్రవచనాత్మకంగా చెప్పబడుతున్నటువంటి మోషే మాటల్లో ఓ మాట చదువుతాను, పదహైదవ అధ్యాయం పదహైదవ వచనం. ఎదోము నాయకులు కలవరపడుదురు, మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును, కనాను నివాసులందరూ దిగులుంది కరిగిపోవుదురు, భయము అధిక భయము వారికి కలుగును. యెహోవా, నీ ప్రజలు అద్దరికి చేరు వరకు, నీవు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలుకొందురు. ఇక్కడ చెప్పబడుతున్న అద్దరి అనే మాట మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఇలాగ మన పితరుల జీవితాల్లో తరతరాలుగా తన ప్రజల పక్షాన శత్రువులతో యుద్ధం చేస్తూ దేవుడే తన ప్రజలకి జయం కలుగజేస్తూ వచ్చాడు. ప్రస్తుతం జీవిస్తున్నటువంటి మనం కూడా ఓ రోజున అద్దరి చేరబోతున్నాం. మనందరినీ అద్దరికి చేర్చేటువంటి ఒక ముగింపు ఘట్టం, ఓ మహా పోరాటం ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవయో అధ్యాయంలో మనం చూస్తాం. పరిశుద్ధ పట్టణమైనటువంటి లేదా మహారాజు పట్టణమైనటువంటి సియోనులో శాశ్వతంగా పరిపాలన చేసేదానికి రాజులందరినీ, అపవాది వాని అనుచరులందరినీ ఓడించి శాశ్వతంగా పరిష్కారం చేసేటువంటి ఘట్టం అది. అయితే జరిగిన జరగబోతున్న గొప్ప చరిత్రను చూపిస్తున్నటువంటి ఈ అధ్యాయంలో నుంచి ఒక ఆధ్యాత్మికమైనటువంటి పాఠాన్ని చూద్దాం. ఇదివరకు చదవబడినట్టుగా మీరు రాబోతున్నటువంటి తరములకు దాన్ని వివరము చెప్పున్నట్లు సియోను చుట్టూ తిరుగుతూ దాన్ని ఆ నిదానించి చూడుడి అంటున్నాడు. కీర్తన ఇరవై ఆరో అధ్యాయంలో ఆరో వచనాన్ని మీరు గమనిస్తే దావీదు మాట్లాడుతూ అంటాడు, నిర్దోషిని నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలి బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేయుదును అంటాడు. ఓ వైపున నువ్వు బలిని కోరువాడవు కాదు, ఒకవేళ నువ్వు కోరినడలా నేను నీకు అర్పిస్తానని దావీదు ఎందుకు బలిపీఠాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు? బలిపీఠం చుట్టూ ఎందుకు ప్రదక్షిణలు చేయాలని కోరుతున్నాడు అంటే భౌతికంగా దాని చుట్టూ తిరుగుతానని దాని అర్థం కాదు, కానీ దేవుని సన్నిధి, ప్రజెన్స్ ఆఫ్ గాడ్, ఈ మాట స్పిరిచువల్ జర్నీకి సంబంధించిందిగా మనం చూడాలి. ఇక మరొక మాట ఏంటంటే నలభై ఎనిమిదో కీర్తనలో దాని బురుజులను లెక్కించుడి అంటాడు. ప్రాకారం పైన కట్టబడుతున్నటువంటి బురుజులు ఇవి ఆ పట్టణం యొక్క బలాన్ని, ఔన్నత్యాన్ని సూచిస్తుంది. ఇక్కడే రాత్రింబవళ్ళు యెరూషలేమును కాపలా కాసే కాపలాదారులు శత్రువు చేతుల నుంచి పట్టణాన్ని కాపాడేందుకు ఓ పటిష్టమైనటువంటి భద్రత. అయితే పద్దెనిమిదో కీర్తనలో దావీదు వివరిస్తూ ఈ స్ట్రాంగ్ టవర్స్ని తన జీవితంలో దేవునితో పోల్చుకుంటాడు. అయితే దేవుడు చెబుతున్నటువంటి ఈ సియోనును ప్రస్తుతపు సంఘానికి మనం సాదృశ్యంగా తీసుకుంటున్నప్పుడు క్రీస్తు రాకడ వరకు తన పరిశుద్ధ పట్టణమునకు సాదృశ్యమైనటువంటి సంఘమును కాపాడేందుకు ఆయన నియమించినటువంటి ప్రాకారములు, బురుజులు. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు నాలుగవ అధ్యాయంలో పదమూడవ వచనం గమనించండి. పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మం జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరి ప్రవక్తలుగాను, కొందరి సువార్తికులుగాను, కొందరి కాపర్లుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా చెప్పబడినటువంటి ప్రవచనం జ్ఞాపకముందా? యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయంలో ఆరో వచనం, యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, రేయైనా పగలైనా వారు మౌనముగా ఉండరు. ఇర్మియా ఆరు పదిహేడులో కూడా అంటాడు కదా, మిమ్మను కాపు కాయుటకు నేను కావలి వారిని ఉంచి ఉన్నాను, ఆలకించుడి, వారు చేయు బూరధ్వని వినపడుచున్నది. ప్రస్తుతమున్న రాబోతున్నటువంటి సియోనుకు భౌతికంగాను ఆధ్యాత్మికంగాను భద్రత కల్పించి దాన్ని కాపాడుతున్నాడు. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you, God bless you.